నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది, పరిహారాలేమిటి, శుభాలేమిటి, ఏ ఆలయాన్ని సందర్శించాలి, ఏ దైవాన్ని స్మరించుకోవాలి ఇత్యాది అంశాలు తెలియచేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన పండితులు, ప్రముఖ జ్యోతిష్యులు, జ్యోతిష శాస్త్రంలో 4 బంగారు పతకాలు సాధించినటువంటి డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. ద్వాదశ రాశుల వారికి అసలు ఈ వారం ఏ విధంగా ఉందో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం ఆయుష్మంతం వర్చస్వంతం అథో అధిపతిం విశాం అస్యాః పృథివ్యా అధ్యక్షం ఇమమింద్రమృషభం కృణు. నమస్కారం. ఈ వారం గ్రహగమనాలను పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం సింహలగ్నం. సింహలగ్నంలో సూర్య చంద్ర కేతుగ్రహాలు, కన్యలో కుజుడు, రాహు కుంభంలో, శని మీనంలో, గురువు మిథునంలో, శుక్ర బుధులు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నారు. భాద్రపద శుద్ధ పాడ్యమి నుండి భాద్రపద శుద్ధ సప్తమి వరకు ఈ యొక్క వారఫలాలు. 24 ఆదివారం భాద్రపద మాసం ప్రారంభం, 26 మంగళవారం చంద్రకుజుల యొక్క సమాగమం, 26 మంగళవారం స్వర్ణ గౌరీ వ్రతం, షోడశ ఉమావ్రతం, సామ ఉపాకర్మ, 27 బుధవారం శ్రీ వరసిద్ధి వినాయక వ్రతం, 27 బుధవారం శ్రీ మహాగణపతి వాక్యార్థ సభ ప్రారంభం. అదే రోజు చంద్రుడు చిత్తా నక్షత్రంలో ఉంటారు. 28 గురువారం 28 గురువారం ఋషి పంచమి, 29 శుక్రవారం చంద్రుడు భూమికి అత్యంత సుదూర స్థానమైన అపోజీ దగ్గర ఉంటారు. 30వ తారీఖు శనివారం బుధుడు సింహరాశిలోకి ప్రవేశిస్తారు. ఇవి ఈ వారంలో ఉన్నటువంటి విశేషాలు.
గురుగారు, మొట్టమొదట మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది ఈ వారం?
మేషరాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయండి. ప్రధానంగా 6లో కుజుడు, 4లో బుధ శుక్రులు, లాభంలో రాహు. మంచి పనులు చేయడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది. అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. ఏకాగ్రతతో పనులు మొదలుపెట్టండి. సకాలంలో పనులు పూర్తవుతాయి. లక్ష్యం త్వరగా నెరవేరుతుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తూ సృజనాత్మకతతో ముందుకు సాగండి. మీ నిర్ణయాలు ఒక్కొక్కటిగా కార్యరూపాన్ని దాలుస్తాయి. వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఉంది. నాలుగో రాశిలో బుధుడు పనిలో నైపుణ్యాన్ని పెంచుతారు. స్వల్ప ప్రయత్నంతోనే విశేషమైన లాభాలుంటాయి. ధనాదాయం అనుకూలంగా ఉంటుంది. గతంలో చేసిన పనులు ఇప్పుడు శుభ ఫలితాన్ని ఇస్తాయి. వాహన సౌఖ్యం పెరుగుతుంది. ఇంట్లో ప్రశాంతంగా ఉంటారు. భూలాభం కలుగుతుంది.
వస్తు వస్త్ర ప్రాప్తికి అవకాశాలుంటాయి. ధైర్యంగా పనిచేయడం ద్వారా ఉద్యోగంలో కూడా కలిసొస్తుంది. తోటివారి నుండి ప్రోత్సాహం ఉంటుంది. లక్ష్యం నెరవేరుతుంది. అయితే నిరంతర సాధన మాత్రం తప్పనిసరిగా చేయాలి. విశ్వాసాన్ని కోల్పోకూడదు, విసుగు చెందరాదు. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. ఇంట్లో వారితో ప్రేమగా వ్యవహరించాలి. మనకున్న కోపానంతా తీసుకెళ్ళి అక్కడే కుమ్మరించకూడదు. చిన్న విషయాలను భూతద్దంలో చూడవద్దు. పిల్లల వల్ల మేలు జరుగుతుంది.
గురుగారు, మేషరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం చాలా మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
సంపూర్ణమైన శుభప్రదమైన గ్రహయోగం ఉన్నది కాబట్టి మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏ దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి కూడా 4 గ్రహాలు యోగిస్తున్నాయండి. రెండవ రాశిలో ధనస్థానంలో గురువు, తృతీయ శుక్రుడు, లాభ శని, రాజ్య రాహువు. ముఖ్య కార్యక్రమాల్లో విజయం ఉంది. సరైన ప్రణాళికల ద్వారా ముందుకు సాగినట్లయితే ప్రతి పని విజయాన్ని ఇస్తుంది. అయితే ముఖ్య కార్యక్రమాల్లో 1కి 2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకొని చేయటం మంచిది. సొంత నిర్ణయం కంటే సమిష్టి నిర్ణయాలు మేలు చేస్తాయి. సొంతగా చేసే పనుల్లో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి మీ నిర్ణయాలు మిత్రులతో, దగ్గర వారితో, ఆత్మీయులతో, ఇంట్లో వారితో చెప్పి వారి అనుమతితో పనిచేస్తే మెరుగైన ఫలితాలు సాధిస్తారు. ఆర్థికాభివృద్ధి బ్రహ్మాండంగా ఉంది. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని పనిచేయండి. వివాదాలకు అవకాశం కల్పించకండి. శాంతంగా వ్యవహరించండి. వినయ విధేయతలు అవసరం. లోతుగా ఆలోచించి అధైర్యపడవద్దు. ఎక్కువగా మౌనంగా ఉండటం మంచిది. మాటల్లో స్పష్టత ఉండాలి. సున్నితత్వం అవసరం. ఇంటా బయట సుహృద్భావ వాతావరణంలో ముందుకు సాగండి. ఎప్పుడైనా సమస్య వచ్చింది, ఒత్తిడి పెరిగిందంటే కొద్దిగా మంచినీళ్ళు తాగి శాంతంగా కాసేపు కూర్చుంటే అన్ని సమస్యలకి పరిష్కారం మనసు ఆలోచిస్తుంది. లక్ష్యమే ధ్యేయంగా పనిచేయండి. దృఢ సంకల్పంతో పనిచేస్తే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు అనుకున్నది సాధించే వీలు కలుగుతుంది. వివాదాలకు దూరంగా ఉంటూ మీకు ఎదురయ్యే ఆటంకాలను బుద్ధిబలంతో అధిగమించాలి. మిత్రుల సూచనలు శక్తినిస్తాయి. వారాంతంలో మంచి జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృషభ రాశి వారు కూడా మహాలక్ష్మి ధ్యానం చేయటం వల్ల త్వరగా విజయాన్ని పొందుతారు.
వృషభ రాశివారు ఏ ఆలయాలు సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ దర్శనం శక్తినిస్తుంది.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.
గురుగారు, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈ వారం?
మిథున రాశి వారికి 5 గ్రహాలు యోగిస్తున్నాయండి. ద్వితీయంలో బుధ శుక్రులు, తృతీయంలో 3 గ్రహాలు చంద్ర రవి కేతువులు. పంచగ్రహ యోగం, అద్భుతమైన లాభాలు వ్యాపారంలో ఉంటాయి. మీ ఆశయాలు కార్యరూపాన్ని ఇస్తాయి. మీరు చేసే పని విజయవంతమవుతుంది. పరిస్థితులకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేసినట్లయితే ముఖ్య కార్యక్రమాల్లో గుర్తింపుతో కూడినటువంటి లాభాలుంటాయి. సమయస్ఫూర్తితో నిర్ణయాలు తీసుకోండి, పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఈ సమయస్ఫూర్తి పెట్టుబడుల విషయంలో, ఖర్చు విషయంలో అవసరం. లక్ష్మీ కటాక్షం అనుకూలంగా ఉంది. గతం కంటే మేలైన ఫలితాలు సాధించడానికి ఇది ఉత్తమమైన సమయం. ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగండి. నైపుణ్యాన్ని ప్రదర్శించడం ద్వారా అధిక లాభాలు గడించవచ్చు. లక్ష్మీ అనుగ్రహం పూర్తిగా ఉంది. మీ కృషి ఫలిస్తుంది. కాబట్టి కాలాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం జరగాలి. బద్దకించకుండా ధైర్యంగా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి. ఉద్యోగంలో లాభం కలుగుతుంది. గతంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగుతాయి. అవగాహన సామర్థ్యంతో ముందుకు సాగండి. తగినంత ప్రోత్సాహం ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. కుటుంబంలో శాంతి లభిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలుంటాయి. మేలు జరుగుతుంది.
మిథున రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
మిథున రాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయటం మంచిది.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే మంచిది?
5 గ్రహాలు యోగిస్తున్నాయి. లక్ష్మీ దర్శనం ఉత్తమ సిద్ధిని ప్రసాదిస్తుంది.
మిథున రాశి వారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.
కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి 2 గ్రహాలు యోగిస్తున్నాయండి. తృతీయంలో కుజుడు, జన్మ శుక్రుడు. ముఖ్య కార్యక్రమాల్లో ఏకాగ్రతను పెంచాలి. మనోబలంతో నిర్ణయాలు తీసుకోవటం మంచిది. ఏ పని చేస్తున్నా 2 సార్లు ఆలోచించండి. ఒకసారి పని మొదలుపెట్టిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగు వేయొద్దు, వాయిదా వేయొద్దు, ముందుకే సాగాలి. ఆ విధంగా ఎంత నైపుణ్యంతో ఆలోచిస్తే, ఎంత సాధన చేస్తే ఫలితాలు అంత గొప్పగా ఉంటుంది. మీరు ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేయడం అవసరం. ధైర్యం, ఉత్సాహం రెండూ ముందుకు నడిపిస్తాయి. సకాలంలో మీ బాధ్యతలను మీరు ప్రారంభించడం ద్వారా మీకు న్యాయం జరుగుతుంది. అందులో లాభం ఉంటుంది. లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా ఉంటుంది. మనోభీష్ట సిద్ధి కలుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనుభవం అవసరం. ఏది మనసుకు తీసుకోవద్దు. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. ఎవరేమన్నా పట్టించుకోవద్దు. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. మీరు ఎదుటి వారిని దూషించవద్దు. ఎవరు దూషించినా మీరు మనసుకు తీసుకోవద్దు. సరే, అలాగే అంటూ వినయంగా మాట్లాడండి. సున్నితంగా, గౌరవంగా సమాధానాలు ఇవ్వటం మంచిది. లేకపోతే వివాదాలతో కాలం అంతా వృధా అవుతుంది, చేసిందంతా పోతుంది. మానసిక శక్తిని తగ్గించే ప్రయత్నం చేయాలని కొందరు పనిగట్టుకొని కంకణబద్ధులై మీతో ప్రసంగిస్తారు. మీ ధర్మాన్ని మీరు జాగ్రత్తగా నిర్వర్తించడం ద్వారా సానుకూల ఫలితాలుంటాయి. శాంతంగా ఉండండి. సమిష్టి కృషి మేలు చేస్తుంది.
ఈ రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
కర్కాటక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
కర్కాటక రాశి వారు ఏ ఆలయాలను సందర్శించాలి?
7 గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి కాబట్టి నవగ్రహాలను దర్శించాలి.
కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిది?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర నుంచి నమస్కారం చేయండి.
సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయండి. జన్మచంద్ర యోగము, ఏకాదశంలో గురువు, ద్వాదశంలో శుక్రుడు. ఏకాగ్రతతో పనులు ప్రారంభించినట్లయితే ఏ ఇబ్బందులు ఎదురవ్వవు. అవసరాలు తగ్గట్టుగా సహాయ సహకారాలు అందుతాయి. మీ మంచితనం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. సహాయ సహకారాలతో పాటుగా వచ్చిన అవకాశాలని అదృష్టంగా మార్చుకునే ప్రయత్నం కూడా చేయండి. దేనికి వెనకడుగు వేయొద్దు. మీరు ఎంత ఉత్సాహంగా, ధైర్యంగా, చైతన్యంగా ఆలోచించి పనిచేస్తారో ఫలితాలు అంత ఉత్సాహంగా, అంత ధైర్యంగా, అంత విశ్వాసంగా భవిష్యత్తుని ప్రసాదిస్తాయి. విజయం వచ్చే వరకు ఓర్పుతో పనిచేయాలి. పనులు వాయిదా వేయటం వల్ల అపార నష్టం వస్తుందని మర్చిపోవద్దు. ఆర్థికంగా కొంతవరకు అనుకూలమైన ఫలితాలున్నాయి. మొహమాటం లేకుండా జాగ్రత్తగా ధనాన్ని దాచుకోవాలి. రుణ సమస్యలకు అవకాశం కల్పించవద్దు. ప్రతిభా పురస్కారాలతో ముందుకు సాగండి. ఉద్యోగంలో, వ్యాపారంలో చూసి చూడనట్టుగా పోవాలి. ఎవరో ఏదో అంటారని భయపడవద్దు. ఒత్తిడికి గురి కావద్దు. ఇతరుల్ని ఒత్తిడికి గురి చేయవద్దు. సత్ప్రవర్తనతో, సద్భావనతో సంస్కారవంతంగా వ్యవహరించండి. మీ వినయ విధేయతలే మీ విజయానికి మెట్లు అని భావించడం చాలా అవసరం. ప్రతి పనిలో నైపుణ్యాన్ని ఉపయోగించడం ద్వారా, శాంతంగా సౌమ్యంగా ఉండటం ద్వారా కృషికి తగిన ప్రోత్సాహం వస్తుంది. మీ పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. మేలు జరుగుతుంది.
సింహరాశి వారు ఏ స్తోత్రాలు పఠించాలి?
సింహరాశి వారు తప్పనిసరిగా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయాలి.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
విష్ణువుని దర్శించండి.
గురుగారు, సింహరాశి వారు ఏవేవి దానం చేయాలంటారు?
రెండవ రాశిలో కుజుడున్నాడు. అపార్థాలకు అవకాశం కల్పించకుండా కందులు దానం చేయండి.
కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది ఈ వారం?
కన్యారాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయండి. ఏకాదశంలో బుధ శుక్రులు, 6లో రాహువు. బ్రహ్మాండమైన ఫలితాలు వ్యాపారంలో ఉంటాయి. ఆశించిన లాభాలు కలుగుతాయి. మీ అనుభవం మీకు పనిచేస్తుంది. సకాలంలో మంచి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా వ్యాపారంలో విశేషమైన సుస్థిరత ఏర్పడుతుంది. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. మీరు అనుకున్న విధంగానే ఫలితాలుంటాయి. ఆర్థిక పరంగా లాభం ఉంటుంది. ధర్మాధర్మ విచక్షణతో ముందుకు సాగండి. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఏకాగ్రతతో నిర్ణయాలు తీసుకొని పనిచేయడం వల్ల ఆపదల నుంచి బయటపడతారు. అవకాశాలు అదృష్టంగా మార్చుకునే వీలు కలుగుతుంది. సమయానుకూలంగా సంభాషించండి. లోతుగా వెళ్ళవద్దు. అధైర్యానికి గురి కాకుండా ఎప్పటికప్పుడు మిత్రులు లేదా కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోండి. ఉద్యోగంలో ప్రతిష్టంభన ఏర్పడినప్పటికీ మీ మంచితనం, మీ ప్రయత్నం విజయాన్ని ఇస్తుంది. సఫలీకృతులవుతారు. ప్రధానమైన కార్యక్రమాల్లో జాగ్రత్తగా తెలివిగా వ్యవహరించాలి. సమయానుకూలంగా ముందుకు సాగండి. ఇంట్లో వారితో, బయట వారితో సౌమ్యంగా, చిరునవ్వుతో కలుపుగోలుగా ముందుకు సాగటం ద్వారా శక్తిని పొందుతారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాలు పఠించాలి?
కన్యారాశి వారి ఇష్టదేవతా ధ్యానం చేయటం మంచిదండి.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
కన్యారాశి వారికి జన్మ కుజయోగం ఉన్నది. రామా అంటే చెడుగా ఎదుటి వారికి అర్థమవుతుంది కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
ఏవేవి దానం చేయాలి?
కందులు దానం చేయండి.
తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి దివ్యమైన కాలం నడుస్తోందండి. 5 గ్రహాలు యోగిస్తున్నాయండి. ఏకాదశంలో రవి, కేతు, చంద్రులు, 9లో గురువు, 6లో శని భగవానుడు. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. గౌరవం పెరుగుతుంది. చేసిన ప్రతి పనికి కూడా గుర్తింపు వస్తుంది. నలుగురికి ఆదర్శవంతమవుతారు. తగిన గుర్తింపు సమాజంలో పేరు ప్రతిష్టలు ఇవన్నీ ఉంటాయి. ప్రతిభతో పనిచేసి బంగారు భవిష్యత్తుని సాధించడానికి ఇది అనుకూలమైన సమయం. ఇదే విధంగా వ్యాపారంలో కూడా సృజనాత్మకతతో పనిచేయడం ద్వారా, శక్తి వంచన లేకుండా కృషి కొనసాగించడం ద్వారా మంచి జరుగుతుంది. నిరుత్సాహం చెందరాదు. ప్రతి పని బాధ్యతాయుతంగా చేస్తే అనుకున్న ఫలితం వెంటనే లభిస్తుంది. ఏకాగ్రతకు భంగం కలిగించే వారు ఉంటారు కాబట్టి ముఖ్యమైన కార్యక్రమాల్లో కాలం వృధా కాకుండా మనోబలంతో కృషి చేయడం అవసరం. కొన్ని విషయాల్లో చేద్దాకా ఫలితం వచ్చి ఆగే అవకాశం ఉంది. సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే ఆటంకాలు తొలగి కార్యసిద్ధి ఉంటుంది. కాలం వృధా కాకుండా పనిచేయండి. కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం అవసరం. ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండాలి. నష్టాలు రాకుండా ధనాన్ని సద్వినియోగం చేసుకోవాలి. వారం మధ్యలోనే మంచి జరుగుతుంది.
ఏ స్తోత్రాలను పఠిస్తే మంచిది?
తులారాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
ఏ ఆలయాలను సందర్శించాలి ఈ రాశివారు?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
తులారాశి వారు ఏ దానాలు చేస్తే మంచిదంటారు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి కూడా దివ్యమైన కాలం నడుస్తోంది. 5 గ్రహాలు యోగిస్తున్నాయి. ఏకాదశంలో కుజుడు, దశమంలో రవి, చంద్ర, కేతువులు, 9లో శుక్రుడు. ముఖ్య కార్యక్రమాల్లో విజయప్రాప్తి ఉంటుంది. ధైర్యంగా మీ బాధ్యతలను మీరు ప్రారంభించండి. ఒక్కసారి పని ప్రారంభించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగు వేయవద్దు. వాయిదాలు లేకుండా ఎప్పుడు పనులు అప్పుడే పూర్తి చేసుకోండి. ధర్మబద్ధంగా పనిచేయటం వల్ల బంగారు భవిష్యత్తు లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నతమైన ఫలితాలు సాధిస్తారు. తగినంత గుర్తింపు ఉంటుంది. గౌరవం పెరుగుతుంది. స్పష్టమైన భావజాలంతో పనిచేసి పెద్దలను మెప్పించండి. ఉన్నతమైన స్థితిని పొందండి. శత్రుదోషం తొలగుతుంది. మిత్రుల అండ పెరుగుతుంది. సంతోషించే వార్తలు వింటారు. ఆధ్యాత్మికంగా ప్రగతిని సాధిస్తారు. సంతృప్తికరమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఒక విషయంలో మనోభీష్టం సిద్ధిస్తుంది. ఆర్థిక ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. చంచలత్వం లేకుండా జాగ్రత్తగా పని చేయడం ద్వారా లక్ష్మీ కటాక్షం మరింతగా వృద్ధి చెందుతుంది. వచ్చిన ధనాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం ద్వారా ఉన్నత స్థితికి చేరుతారు. ఆర్థికంగా కాలాన్ని సద్వినియోగం చేసేవారు ఉంటారు. అలాగే కాలాన్ని దుర్వినియోగపరచాలని కూడా చూస్తూ ఉంటారు కొందరు. సద్వినియోగ దుర్వినియోగాలలో ఏది అవసరమో దాన్ని మనం ఆలోచించి మంచి మార్గంలో ముందుకు సాగాలి, జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇదే విధంగా కృషి చేస్తే ఈ పంచగ్రహ యోగము వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది. అనేక శుభవార్తలు ఆనందాన్ని ఇస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
వృశ్చిక రాశి వారికి గ్రహయోగం అద్భుతంగా ఉన్నది కాబట్టి కనకధారాస్తవం చదవటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
కనకధారా స్తోత్రంతో పాటు లక్ష్మీ అమ్మవారిని మనసులో దర్శించండి.
ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.
గురుగారు, ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. సప్తమంలో దేవగురువైన బృహస్పతి, అష్టమంలో శుక్రుడు, తృతీయంలో రాహువు. మంచి నిర్ణయాలు తీసుకొని పనులు మొదలుపెట్టండి. ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేయాలి. సకాలంలో పనులు పూర్తి చేయడం ద్వారా మేలు కలుగుతుంది. ఎవరి మాటలు మనసుకు తీసుకోవద్దు. మనోధైర్యం సర్వప్రధానం. దేనికి వెనకడుగు వేయొద్దు. కొన్ని పనులు చేతిదాకా వచ్చి ఆగుతాయి. ఏ పని చేస్తున్నా అందులో ఒకటికి రెండు సార్లు పునః ఆలోచించాలి. సమయస్ఫూర్తితో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. విజయం లభిస్తుంది. కృషికి తగిన గుర్తింపు ఉంటుంది. కొందరు కావాలని ఇబ్బంది కలిగించాలని ప్రయత్నం చేస్తారు. అయినప్పటికీ కూడా మీ నిజాయితీ మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. త్వరగా ఆటంకాల నుండి బయటపడతారు. బుద్ధిబలంతో వ్యవహరిస్తే వ్యాపారంలో ఎదురయ్యే సమస్యల నుండి బయటపడి వ్యాపారంలో విజయాలను సాధిస్తారు. తోటివారి నుండి మంచి సలహాలు తీసుకొని ముందుకు సాగితే ఏ ఇబ్బంది ఉండదు. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే ఉద్యోగంలో కూడా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. సమిష్టి కృషి శక్తినిస్తుంది. శాంతంగా ఉంటూ సున్నితంగా సంభాషించండి, శాంతి లభిస్తుంది.
ఏ స్తోత్రాన్ని ఈ రాశివారు పఠించాలి?
ధనుస్సు రాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని మనసారా స్మరించడం మంచిది.
ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేస్తూ దర్శనం చేయండి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
అష్టమంలో బుధుడున్నాడు. బుధప్రీతిగా పెసలు దానం చేయండి.
గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి కేవలం మూడో రాశిలో ఉన్నటువంటి శని భగవానుడు మాత్రమే యోగిస్తున్నారు. ముఖ్య కార్యక్రమాల్లో అప్రమత్తంగా ఉంటూ ప్రతి అడుగు జాగ్రత్తగా వేసినట్లయితే మంచి జరుగుతుంది. ఎందుకంటే కాలం వ్యతిరేకంగా ఉన్న సమయంలో మనోబలాన్ని ఉపయోగించి పనులు చేయాలి. వివాదాలకు దూరంగా ఉంటూ లక్ష్యంపై దృష్టి నిలపండి. చెడు ఆలోచనలు మనసుకు రానియవద్దు. ధర్మాధర్మ విచక్షణతో ముందుకు సాగండి. మీ బాధ్యతలని మీరు సక్రమంగా నిర్వర్తిస్తే కార్యసిద్ధి దానంతట అదే లభిస్తుంది అని భావించి పనిచేయాలి. ఒత్తిడికి గురి చేసేవారు ఉంటారు. ఒత్తిడిలో ఆవేశానికి గురి కావద్దు. దేనిని మనసుకు తీసుకోవద్దు. మీరు పని చేసేటప్పుడు తప్పనిసరిగా మిత్రులు లేదా కుటుంబ సభ్యుల సూచనలు తీసుకోండి. ఏకాగ్రతతో పనిచేయండి. లక్ష్యం సిద్ధిస్తుంది. వ్యాపారంలో కూడా ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. 8 గ్రహాలు వ్యతిరేకిస్తున్నప్పుడు మోసం చేసేవాళ్ళు ఎదురవుతారు. నూతన ప్రయత్నాలు వ్యాపారంలో ఇప్పుడు అనుకూలించవు. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తలు అవసరం. ఏ విషయంలోనూ మోసపోకుండా చూసుకోవాలి. ఎవరిని అతిగా చేరతీయవద్దు, నమ్మవద్దు. ధనం ఎవరికైనా ఇస్తే తిరిగి రావటంలో ఇబ్బందులు ఉంటాయని గమనించండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆలోచించి పనిచేయాలి. కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరి. సమిష్టి కృషి విజయాన్ని ప్రసాదిస్తుంది. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి.
ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు తప్పనిసరిగా చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాలని దర్శించండి.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. సప్తమంలో చంద్రుడు, షష్ఠంలో బుధుడు, పంచమంలో గురువు. వ్యాపార లాభాలు అనుకూలంగా ఉంటాయి. ఎంత శ్రమ చేస్తే అంత ప్రతిఫలం వ్యాపార రీత్యా కలుగుతుంది. సమయానుకూలంగా కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ వ్యాపారంలో అధిక లాభాలు గడించాలి. బుధుడు అనుకూలిస్తున్నప్పుడు తెలివితేటలు కూడా బాగుంటాయి. అనుభవంతో సమయస్ఫూర్తితో వ్యవహరించండి. మీ ఓర్పు మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. సౌమ్యంగా సంభాషిస్తూ ముందుకు సాగినట్లయితే ఉద్యోగంలో ఎదురయ్యే సమస్యల నుండి బయటపడతారు. అధికారుల నుండి ఒత్తిడి ఉంటుంది కాబట్టి అపార్థాలకు అవకాశం కల్పించకుండా జాగ్రత్తగా వ్యవహరించండి. తర్క కుతర్కాలతో కాలం వృధా కాకుండా చూడాలి. ఏ పని చేస్తున్నా, ఎవరితో మాట్లాడుతున్నా అందులో నైపుణ్యాన్ని, సాంకేతికతను ప్రదర్శించాలి. సమయం, సందర్భం చాలా అవసరం. ఏది ఎప్పుడు అడగాలి, ఏది ఎప్పుడు చెప్పాలి, ఏది ఎప్పుడు మాట్లాడాలి, ఇవి తెలుసుకొని వ్యవహరించాలి. తెలియకుండా ఎదురయ్యే సమస్యల్ని శాంతంగా సమిష్టిగా ఒక పేపర్ మీద రాసుకొని ఎందుకు ఇలా జరుగుతోంది, దానికి ఏం చేస్తే మనకి ఆ దోషం పోతుందనేది ఆలోచించండి. వివాదాలకు దూరంగా ఉంటూ మీ వినయ విధేయతలు మిమ్మల్ని ఉన్నత స్థితికి చేర్చే విధంగా మీ ప్రవర్తన కొనసాగాలి. ఆర్థిక నష్టం జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఖర్చుల విషయంలో మొహమాటానికి గురి కావద్దు, చంచలత్వం వద్దు. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా అద్భుతమైన విజయం వస్తుంది. నిరంతర సాధన అవసరం. బంధుమిత్రుల నుండి మేలు జరుగుతుంది. వారం మధ్యలో ఒక పనిలో విజయం ఉంటుంది. ఆనందించే శుభవార్త వింటారు.
ఏ స్తోత్రాలను పఠించాలి?
కుంభరాశి వారు కుజగ్రహ ధ్యానాన్ని చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
కుజగ్రహ ధ్యాన శ్లోకంతో పాటు కుజుణ్ణి దర్శించడం మంచిది.
ఈ రాశివారు ఏ దానాలు చేయాలి?
అష్టమంలో కుజుడున్నప్పుడు ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి కందులు కొద్దిగా దానం చేయండి.
గురువుగారు, చివరిదైన మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయండి. పంచమంలో శుక్రుడు, 6లో రవి, చంద్రకేతువులు. లక్ష్మీ యోగం అనుకూలంగా ఉంది. మీ ఆలోచనలు సన్మార్గంలో నడిపిస్తాయి. దైవానుగ్రహంతో ధనాదాయ మార్గాలు కృషికి తగిన విధంగా అభివృద్ధిని ప్రసాదిస్తాయి. సంపదలను పెంచుకోవడానికి తగిన ప్రయత్నాలు ప్రారంభించండి. ఏ పని చేస్తున్నా అంతిమంగా ఆర్థికపరమైన అభివృద్ధి లక్ష్యంగా పనిచేయాలి. భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ఉద్యోగ ఫలితాలు చాలా బాగుంటాయి. ప్రయత్నాన్ని బట్టి విజయం ఉంటుంది. ఉన్నత స్థితికి అనుకూలమైన వాతావరణం లభిస్తుంది. గతంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగిపోతాయి. అధికారుల నుండి తగినంత సహాయ సహకారాలతో పాటు గుర్తింపు కూడా లభిస్తుంది. దేనికి వెనకడుగు వేయకుండా, మొహమాటం లేకుండా, సున్నితంగా, బాధ్యతాయుతంగా, పరిపూర్ణమైన విశ్వాసంతో చక్కగా పనులు చక్కబెట్టండి. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా కృషి చేసినట్టయితే మేలైన ఫలితాలు రావడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇప్పుడు వ్యాపారంలో నూతన ప్రయత్నాలు ఏవీ చేయకపోవటం మంచిది. ఉన్నదానిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. పనులు వాయిదా వేయకుండా ఎప్పుడు పనులు అప్పుడే పూర్తి చేయడం ద్వారా శాంతి, శక్తి రెండూ లభిస్తాయి.
ఏ స్తోత్రాలను పఠించాలి?
మీనరాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని స్మరించడం మంచిది.
ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
వెంకటేశ్వర స్వామి వారిని స్మరించాలి, శనిని దర్శించాలి.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
అలాగే నువ్వులు దానం చేయండి.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉంది, పరిహారాలు ఏ విధంగా పాటించాలో చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు. ఇది ఈనాటి వారఫలం కార్యక్రమం.